ఈరోజు స్థానిక 11వ డివిజన్ కస్తూరిబా నగరపాలక బాలికోన్నత పాఠశాల నందు రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తున్న స్టూడెంట్ కిట్లను విద్యార్థులకు పంపిణీ చేసిన ఏలూరు నియోజకవర్గ శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య గారు. ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్ చోడు వెంకటరత్నం గారు, డివిజన్ ఇన్ఛార్జ్ చోడే బాలసుబ్రహ్మణ్యం గారు మరియు వివిధ హోదాలలో ఉన్న విద్యాశాఖ అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఉచిత స్టూడెంట్స్ కిట్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి వేదికను అలంకరించిన పెద్దలు అబ్రహం డిఈఓ గారు, జి సోమశేఖర్ ఏబిసి గారు, జె రవిప్రకాష్ గారు డివైఓ, are Rangayya గారు ఎంఈఓ, మరియు పి సునీత హెచ్ఎం గారు, మరియు వివిధ కళాశాలలో పాఠశాలల ఉపాధ్యాయులకు అందరికీ కూడా నమస్కారాలు. అలాగే ఇక్కడికి విచ్చేసిన ఉపాధ్యాయులందరికీ కూడా నమస్కారాలు తెలియపరుస్తూ పిల్లలందరికీ కూడా నా ఆశీస్సులు ఇస్తున్నాను. ఏదైతే ఈ రోజున ఉచిత పుస్తకాల పంపిణీ కార్యక్రమం మరి ఇవాళే పెడతామంటే మరి స్కూల్స్ తెరిచేశారని చెప్పారు. తప్పనిసరిగా నాకు ఏదన్నా పని అంటే ఇవ్వాలనుకుంటే ఇవాళ అయిపోవాలి, అందుకనే రేపు పెట్టేసుకోండి, నేను 10ంటికే వస్తానని అన్నా.